DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. అనపర్తి నియోజకవర్గంలో ఘనంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. సామాజిక సేవే మార్గంగా ముందున్న కొణిదెల కుటుంబమని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, నియోజకవర్గ జనసేన పార్టీ కన్వీనర్ మర్రెడ్డి శ్రీనివాసరావు, టిడిపి నేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా జన సైనికులు ప్రాచీన ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మర్రెడ్డి శ్రీనివాసరావు కోసి పార్టీ శ్రేణులకు తినిపించారు. అనంతరం తల్లిదండ్రులు లేని పిల్లలకు దివ్యాంగులకు నగదు పంపిణీ చేశారు. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా మొక్కల నాటి పర్యావరణ పరిరక్షణ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేయాలని పవన్ కళ్యాణ్ పిలుపుతో జన సైనికుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేసినట్లు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ సాధనకు పవన్ కళ్యాణ్ చేసిన కృషి అద్భుతమన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే అనపర్తి.
Here.
జై పవర్ స్టార్. హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బిక్కవోలు జనసేన కుర్రోళ్ళందరూ కూడా విజయం తెచ్చుకున్నారు.
మన డిప్యూటీ మణికంఠ గారు అంటే బుజ్జి గారు రంగాపురం.
తర్వాత చిట్నీడి మంగ.
కవర్.
Thank you sir.
Veeramanikanth. Hello.
Krishnababu గారు, శ్రీని గారు, చిన్న.
ముందుగా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున తెలియజేసుకుంటూ, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఈ కూటమిని ముందుకు తీసుకెళ్లడంలో 2024 ఎన్నికల్లో ఏ విధమైన ముఖ్య భూమిక పోషించారో, రాబోయే 15-20 సంవత్సరాలు కూటమిని అదేవిధంగా ముందుకు తీసుకెళ్లడంలో వారు అదే పాత్ర పోషిస్తూ, పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ సంక్షేమం కోసం వారు కృషి చేసే శక్తి సామర్థ్యాలు భగవంతుడికి వారికి ఇవ్వాలని ఈ పుట్టినరోజు సందర్భంగా కోరుకుంటూ ఉన్నా. ఇప్పటికే మర్రెడ్డి శ్రీనివాసరావు గారు చెప్పారు, సగటు రాజకీయ నాయకులకు భిన్నంగా వారు ఆలోచన విధానం చేస్తారు. అందువలన ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అంటే సేవా కార్యక్రమాలకి పెద్దపీట వేసి వారి అభిమానులు సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మన నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాల్ని జన సైనికులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన అంతమొందించడం కోసం వారు ఏ విధమైన పాత్ర పోషించారు అనేది ప్రజలందరికీ తెలుసు. ఇవాళ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని ఐక్యత తీసుకొచ్చి తద్వారా ఒక రాక్షసుని అంతమొందించి ఇవాళ సుపరిపాలన అందించే దిశగా ఇవాళ రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళతా ఉంది అంటే దానిలో పవన్ కళ్యాణ్ గారు పోషించిన పాత్ర మరి ఎవ్వరికి ఈ రాష్ట్రంలో ప్రతి వ్యక్తికి తెలిసింది. అటువంటి అద్భుతమైన పాత్ర పోషించి ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యతని వారి భుజస్కంధాలపైన వేసుకుని, ముఖ్యంగా వారిలో పరిపక్వత ఏ విధంగా ఉంది అనడానికి నిదర్శనం ఏంటంటే, ఎన్నికల ముందు సీట్ల సర్దుబాటు విషయంలో ఒకంత జనసేనకి సీట్లు సంఖ్య తగ్గినప్పటికీ, కార్యకర్తల నుంచి తీవ్రమైన ఒత్తిడి ఉన్నప్పటికీ, కార్యకర్తలందరినీ ఒక విధంగా సముదాయిస్తూ మరొక పక్క హెచ్చరిస్తూ ఏ విధంగా వారు నియంత్రించారనే సంగతి వారిలోని పరిపక్వ రాజకీయ నాయకుడికి నిదర్శనమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున తెలియజేసుకుంటూ, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఈ కూటమిని ముందుకు తీసుకెళ్లడంలో 2024 ఎన్నికల్లో ఏ విధమైన ముఖ్య భూమిక పోషించారో, రాబోయే 15-20 సంవత్సరాలు కూటమిని అదేవిధంగా ముందుకు తీసుకెళ్లడంలో వారు అదే పాత్ర పోషిస్తూ, పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ సంక్షేమం కోసం వారు కృషి చేసే శక్తి సామర్థ్యాలు భగవంతుడికి వారికి ఇవ్వాలని ఈ పుట్టినరోజు సందర్భంగా కోరుకుంటూ ఉన్నా. ఇప్పటికే మర్రెడ్డి శ్రీనివాసరావు గారు చెప్పారు, సగటు రాజకీయ నాయకులకు భిన్నంగా వారు ఆలోచన విధానం చేస్తారు. అందువలన ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అంటే సేవా కార్యక్రమాలకి పెద్దపీట వేసి వారి అభిమానులు సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మన నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాల్ని జన సైనికులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన అంతమొందించడం కోసం వారు ఏ విధమైన పాత్ర పోషించారు అనేది ప్రజలందరికీ తెలుసు. ఇవాళ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని ఐక్యత తీసుకొచ్చి తద్వారా ఒక రాక్షసుని అంతమొందించి ఇవాళ సుపరిపాలన అందించే దిశగా ఇవాళ రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళతా ఉంది అంటే దానిలో పవన్ కళ్యాణ్ గారు పోషించిన పాత్ర మరి ఎవ్వరికి ఈ రాష్ట్రంలో ప్రతి వ్యక్తికి తెలిసింది. అటువంటి అద్భుతమైన పాత్ర పోషించి ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యతని వారి భుజస్కంధాలపైన వేసుకుని, ముఖ్యంగా వారిలో పరిపక్వత ఏ విధంగా ఉంది అనడానికి నిదర్శనం ఏంటంటే, ఎన్నికల ముందు సీట్ల సర్దుబాటు విషయంలో ఒకంత జనసేనకి సీట్లు సంఖ్య తగ్గినప్పటికీ, కార్యకర్తల నుంచి తీవ్రమైన ఒత్తిడి ఉన్నప్పటికీ, కార్యకర్తలందరినీ ఒక విధంగా సముదాయిస్తూ మరొక పక్క హెచ్చరిస్తూ ఏ విధంగా వారు నియంత్రించారనే సంగతి వారిలోని పరిపక్వ రాజకీయ నాయకుడికి నిదర్శనమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అనపర్తి నియోజకవర్గం తరఫున బిక్కవోలులో జన సైనికుల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఏదైతే సేవే మార్గం, చిరంజీవి గారి దగ్గర నుంచి సేవే మార్గం అనే ఒక నినాదాన్ని ఆ కుటుంబం తీసుకుని సామాజిక సేవ చేయడంలో ముందున్న సినిమా నటుల కుటుంబం ఏదైనా ఉందంటే అది చిరంజీవి గారి కుటుంబం. అదే ఒరవడిని పవన్ కళ్యాణ్ గారు కొనసాగిస్తూ ఇవాళ సేవా కార్యక్రమాలు చేయమని మాత్రమే ఇక్కడ జన సైనికులకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో తల్లిదండ్రులను, కొంతమంది తల్లులను కానీ తండ్రులు కానీ కోల్పోయిన పిల్లలకి వారు ఆర్థిక సహాయం అందించారు జనసేన పార్టీ తరఫున. అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, మరొక పక్క వృద్ధులకి వికలాంగులకి దుప్పట్లు ఇచ్చే కార్యక్రమం, ఈ విధమైన అద్భుతమైన కార్యక్రమాలు ఇవాళ జన సైనికులు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ కావాలని పవన్ కళ్యాణ్ గారు ఆశించారో ఆ దిశగా మొన్నటి 2024 ఎన్నికల్లో ఆయన కృషి అమోఘం, అద్భుతం. ఆయన ఆలోచన విధానాన్ని ఇవాళ కూటమిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ అర్థం చేసుకుని ఆయన అభిమతానికి అనుగుణంగా 15-20 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉండే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేసి ఆయన పుట్టినరోజు కానుకగా ఇవ్వాలని అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మరొక్క మారు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు అనపర్తి నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటూ ఉన్నా.